కొంచెం తాగవా వీడియో పైకి తగ్గుతుంది కానీ మనం ఎక్కువగా తింటే లావు అయిపోతాం, తక్కువగా తింటే సన్నబడిపోతాం. ఒక ఇంటర్వ్యూలోని రజనీకాంత్ గారు వెయిట్ పరంగా తింటున్నాను అందుకే నేను ఇంత ఆరోగ్యంగా ఉంటున్నానని చెప్పాడు ఆయన. అప్పటికంచి నాకు బుర్రలో అది ఉండిపోయింది, మనం వెయిట్ పరంగా తింటే బాగుంటుంది కదా, మనం కూడా బా ఆయనలా ఉండాలి, ఆయనలా ఉండకపోయినా కొంత ఒళ్ళు రాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందని ఫ్లిప్కార్ట్లో నేను సెర్చ్ చేసి నేను ఒక కాటా తీసుకున్నానండి. ఇది మినీ ఎలక్ట్రికల్ కాటా. ఇది ఒక గ్రాము నుంచి పది కేజీల వరకు చెప్తుంది. అప్పుడు ఈ కాటా కొన్నా కానించి నేను ఏం చేస్తున్నానంటే వెయిట్ పరంగా తింటున్నాను. దీంతోపాటు మనకు ఒక ఛార్జింగ్ అడాప్టర్ ఇచ్చాడు. అలాగే ఇది గడియారం బ్యాటరీలతో కూడా పనిచేద్దండి. ఇది గడియారం బ్యాటరీలు కూడా వేసుకోవచ్చు. ఇది అవుట్డోర్ కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. ఇండోర్ అవుట్డోర్ కూడా వాడుకోవచ్చు. ఇది ఇది మనకి ఫ్లిప్కార్ట్లో మూడు వందల పదహారు రూపాయలు పడింది. ఇప్పుడు ఇంకా రేటు తగ్గిపోయిందండి, తక్కువలో ఉంది. మీకు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను. ఈ కాటా కొన్ని కొన్నా కానించి నేను ఏం చేస్తున్నానంటే ఒక లిమిట్ పరంగా తింటున్నాను అనమాట. అంటే ఎక్కువ తింటలేదు, తక్కువ తింటలేదు, ఒక వెయిట్గా పరంగా తింటున్నాను. అంటే సమానంగా ఉన్నాను అనుకుంటున్నాను. మరి నేను ఎలా ఉన్నానో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి తెలుసుకుంటాను. అంటే సన్నగా ఉన్నాను, లావుగా ఉన్నాను, లేకపోతే బాగా దారుణంగా ఉన్నానా అని నాకు తెలియదు, తెలుసుకుంటాను, కామెంట్ చేస్తాను. ఇది వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.